హైదరాబాదు దేశంలో నెంబర్ 1 సిటీ అన్ని సిటీల కంటే. అలాంటి హైదరాబాదు రియల్ ఎస్టేట్ ఇప్పుడు పడిపోయింది. అపార్ట్మెంట్ కోటి రూపాయలు ఉన్నది 50 లక్షలు అయిపోయింది. ఎకరం కోటి రూపాయలు ఉన్నది 50 లక్షలు అయిపోయింది. వందల కంపెనీలు హైదరాబాద్ విడిచిపెడుతున్నారు. బాగుపడింది ఎవరు? ఆయన, ఆయన అన్నదమ్ములు లక్షల కోట్లు సంపాదించుకున్నారని ఆరోపణలు. ఆయన చుట్టూ ఉన్న మినిస్టర్లు వందలు వేలు కోట్లు సంపాదించుకున్నారని చూసాం కదా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మినిస్టర్ కొడుకు మీద రుజువులతో ఎఫ్ఐఆర్ అవ్వడం, వందల వేల కోట్లు ఆస్తి దోచుకోవడం. ఇప్పుడు 9292 ఎకరాలు, దాదాపు 5-6 లక్షల కోట్లు విలువైన ప్రాజెక్టులు తన బినామీలకో ఇతరులకో ఇస్తున్నారని ఆరోపణలు ఇన్వెస్టిగేట్ చేయమని, సిబిఐ ఈడీ ఎంక్వైరీ చేయమని శుక్రవారం స్టేటస్ కో తీసుకొచ్చాను. ఇలాంటి 18 పెద్ద కేసులు ఉన్నాయి. 1 by 1తో మీ ముందుకు నేను వస్తాను. ఆయన మారాలని ప్రార్థించాను. 7-8 సార్లు కలిశాను. మిమ్మల్ని అందరినీ ప్రార్థించమన్నాను. కానీ సైతాను ద్వారా ప్రేరేపించబడి వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ విధంగా ఆ రూట్లో వెళ్ళారో అదే రూట్లో ఈయన ప్రయాణం చేస్తున్నాడు. ఇంకా లాభం ఎవరికి? కాంగ్రెస్ పార్టీకి. వందల వేల కోట్లు ప్రతి నెల పంపిస్తున్నారని బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. నోరు మూయించడానికి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు చుట్టూ పెట్టుకున్నారట కొంతమందిని. ఇంత ఘోరమైన పరిపాలన. నేను బెస్ట్ సీఎం చేద్దామని మీకు చెప్పాను, మీ అందరికీ ఓట్లు వేయమన్నాను. ఆయన వరస్ట్ సీఎం అయిపోయాడు.